అర్ధరాత్రులు బయట తిరగద్దు, ఊరంతా గ్రామ అమ్మవారు తిరుగుతూ ఉంటుంది అంటూ బయటికి వస్తే ఏం జరుగుతుంది అనే సంఘటనని అమావాస్య రోజు జరిగిన ఈ కథని ఇప్పటికీ కూడా మర్చిపోలేకపోతున్నాడు పాడేరు ప్రజలు. కొన్ని సంవత్సరాల క్రితం పాడేరు ప్రజలకి అమావాస్య అంటేనే ఎంతో భయం. ఆ రోజు వచ్చిందంటే చాలు ఇళ్లల్లో వాళ్ళు ఇంటికి నుండి బయటికి రావాలంటేనే భయపడుతూ ఉంటారు. అలాంటిది సిటీ కుర్రాడు హఠాత్తుగా అమ్మమ్మ పైన కలిగిన ప్రేమ బెంగకి ఇక బస్లో ప్రయాణం చేస్తూ ఇక ఆ ఊర్లో దిగుతాడు. ఇక మిట్ట సాయంత్రం కావడంతో ఇక అంతలోనే దారి కూడా సరిగ్గా తెలియకపోతే అక్కడ ఉన్న కొంతమందిని అడిగి మరీ దారి కనుక్కొని వెళ్తూ ఉంటాడు. ఏంటయ్యా ఈ సమయంలో ఈ ఊర్లో అడుగు పెట్టావు? అమావాస్య రోజు అడుగు పెట్టడం అశుభమని నీకు తెలియదా అంటూ అతను వింతగా ఉన్న మాటలతో భయపెడుతూ వచ్చాడు. మరోవైపు ఊరు ప్రజలంతా పోలేరమ్మ పండగ ఎంతో ఘనంగా ఉత్సవాలు జరుపుతూ ఉన్నారు. ఏ ఒక్కరు కూడా ఇంట్లో లేకుండా అందరూ ఆ పూజలో పాల్గొంటూ కనిపించేశారు. ఊరంతా ఎంతో నిశ్శబ్దంగా ఉంది. అసలు ఏం జరుగుతుంది ఈ ఊర్లో, అసలు ఏ ఒక్కరు కూడా కనిపించడం లేదు అనుకుంటూ ఉండగా ఇక అంతలోనే పూజ పూర్తి చేసుకొని అందరూ ఇంటికి తిరిగి వస్తున్నారు. ఏంటి ఈ ఊరంతటికి ఏమైంది? నేను అడుగు పెట్టినప్పటి నుండి చూస్తున్నా ఎంతో వింత వింతగా ప్రవర్తిస్తున్నారు ఏంటి అంటూ కుమార్ అడగడం మొదలు పెడతాడు. ఇక ఆ ప్రశ్నలకి అక్కడే ఉన్న నలుగురు వ్యక్తులు, వెళ్ళిపో, ఈ సమయంలో నీకేం పని, అయినా కొత్త వ్యక్తులా అనిపిస్తున్నావు, ఎవరింటికి వచ్చావు, ఇక్కడి నుండి వెళ్ళిపో, ఇక అర్ధరాత్రులు అస్సలు బయటికి రావద్దు, ఎవరింటికి వచ్చావో వాళ్ళ ఇంటికి వెళ్ళిపో అంటూ కుమార్ని ఊరంతా భయపెట్టింది. అసలు ఈ ఊర్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలని మరింత కుమార్కి ఆసక్తి పెరిగిపోయింది. అమ్మమ్మ అమ్మమ్మ, ఈ ఊర్లో ఏం జరుగుతుంది, అసలు ఈ సమయంలో బయటికి రావద్దని అందరూ కోప్పడుతున్నారు, ఏం జరుగుతుంది చెప్తావా కాస్త అని అడిగితే, అయ్యో బాబు నాకు కాస్త ఒంట్లో బాలేదు, నన్నేమీ అనకరా, తెల్లవారుజామునే అన్నీ చెప్తా అంటూ అమ్మమ్మ నిద్రపోతుంది. ఇక కుమార్కి బయట ఏం జరుగుతుందో తెలుసుకోవాలని మరింత ఆసక్తి పెరిగిపోయింది. ఈ ఊర్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకుని ఏమాత్రం ఆలస్యం చేయకుండా అమ్మమ్మ నిద్రపోయాక కుమార్ బయటికి పరుగులెడతాడు. ఇక అంతే, ఆ చీకట్లో మొత్తం అడవుల మధ్యకి పరుగులెత్తుకొని వెళ్తాడు. ఇక్కడ ఏమైనా కనిపిస్తుందేమో అని చూడాలని అనుకుంటాడు. ఇక అలా రోడ్డంతా తిరుగుతూ ఉంటాడు. అంతలో ఒక అందమైన అమ్మాయి, ఈ సమయంలో ఏం చేస్తున్నావు, నువ్వు కూడా నాలానే ఏం జరుగుతుందో తెలుసుకోవాలని వచ్చావా అన్న మాటలకి, నీకు ప్రాణం మీద ఆశ లేదా, తిరిగి చూడకుండా ఇక్కడి నుండి వెళ్ళిపో అంటూ భయంకరమైన అరుపులతో అరిచిన ఆవిడ మాటలకి వణికిపోయిన కుమార్ ఇంక తిరిగి ఇంటికి ప్రయాణం మొదలు పెడతాడు. అప్పుడే భయంకరంగా మారింది ఊరంతా. రెండు అడుగుల్లో ఇంట్లోకి వెళ్ళిపోవచ్చు అనుకుంటే అంతలో భయంకరమైన రాక్షసుడు తన వద్దకి వస్తూ ఉన్నాడు. ఇక అది చూసి కుమార్ గజగజ వణికిపోతున్నాడు. ఇంకా అంతే, ఈరోజు నా ప్రాణం పోయినట్లే అంటూ కళ్ళు మూసుకుంటాడు. అంతలోనే తనకి ఎదురుపడ్డ అమ్మాయి మళ్ళీ ప్రత్యక్షమవుతుంది. ఇక తనని చూసి, అయ్యో నాతో పాటు చావడానికి వచ్చినట్లు ఉంది అంటూ తనలో తను అనుకుంటాడు. ఇక అంతలోనే ఆ అమ్మాయి కాస్త అమ్మవారి రూపం తలెత్తుతుంది. ఇక పోలేరమ్మ రూపంతో ఒక్కసారిగా రాక్షసుడిని చంపే ప్రయత్నంలో తన విశ్వరూపాన్ని అయితే కుమార్కి చూపిస్తుంది. అది చూసి ఒక్కసారిగా కుమార్ నేను అమ్మవారిని చూశానా అంటూ భయభ్రాంతులకు గురవుతాడు. రాక్షసుడు తల విరిచి పోలేరమ్మ రూపాన్ని చూసిన కుమార్ ఒక్క గజగజ వణికిపోతాడు. ఇక ఇంటికి వెళ్ళి ఏమాత్రం మాట్లాడకుండా నిద్రపోతారు. ఇక తెల్లవారుజామున తన అమ్మమ్మకి ఏం జరిగింది, అసలు ఊరంతా ఎందుకు రాత్రులు బయటికి రావట్లేదో చెప్పు అమ్మమ్మ అంటూ ప్రాధేయపడుతూ ఉంటాడు. అమావాస్య అంటేనే ఈ ఊరు గజగజ వణుకుతుంది. ఈ ఊరికి పట్టిన పెద్ద శాపం అది. పోలేరమ్మకి విపరీతమైన భక్తురాలు, ఎన్నో శక్తులు కలిగిన ఆ భక్తురాలు. ఇక తను గాఢమైన తపస్సు చేస్తూ ఉంటే అంతలోనే ఒక వేటగాడు వచ్చి ఇక్కడ దారి తప్పిపోయా, నాకు కాస్త దారి చెప్తారా అంటూ ఆవిడ ఇంట్లో తపస్సు చేసుకుంటూ ఉంటే తన తపస్సు భంగం చేసేలా ప్రవర్తిస్తాడు. ఇక తనకి విపరీతమైన కోపం వచ్చి నువ్వు ఈ ఊరిలోనే ఎప్పుడు ఏడుస్తూ కుల్లి కుల్లి చేస్తావు, అమావాస్య రోజు కూడా నీ బతుకు అంతే అంటూ తనని ఒక బావిలో బంధించి పడేస్తుంది. అలా తను ఒక ఆత్మగా కుల్లి కుల్లి ఏడుస్తూ ఉంటాడు. కానీ ఒక గుర్తు తెలియని వ్యక్తి ఆ బావిని తవ్వి ఇక ఆ ఆత్మకి విముక్తి కలిగిస్తాడు. అప్పటి నుండి అమావాస్య రోజు అప్పటి నుండి పోలేరమ్మ భక్తురాల్ని ఎలా అయినా చంపేందుకు అమావాస్య రోజు ఊరంతా తిరుగుతూ ఉంటాడు. ఆ రోజు ప్రజలు ఎవ్వరు కూడా బయటికి రారు. ఇంకా వెళ్ళారంటే అంతే సంగతులు. ఇక అలా ఈ శాపం నుండి విముక్తి ఊరికి కలగాలని ఇక ఊరంతా పోలేరమ్మకి పూజలు చేయడం మొదలుపెట్టారు. అలా అమ్మవారు అమావాస్య రోజు ఊరంతా తిరుగుతూ భక్తులని కాపాడుతూ ఉంటుంది. ఎవరైనా బయట కనిపిస్తే హెచ్చరిస్తూ ఆ రాక్షసుని బారి నుండి తప్పించేలా చేస్తూ ఉంటుంది అంటూ మనవడికి చెప్తూ ఉంటుంది ఆ కథంతా. పోలేరమ్మ చేసిన గొప్ప పనిని ఆ ఊరి ప్రజలు ఇప్పటికీ కూడా మర్చిపోలేరు. ప్రతి అమావాస్యకి కూడా ఎన్నో పూజలు జరిపిస్తూ ఊరంతా బయటికి రా.